Sanju Samson ఎప్పుడూ రికార్డుల కోసం ఆడడని అతని తండ్రి Samson విశ్వనాథ్ అన్నారు. కొంతమంది తమ స్వార్థం కోసం జట్టులో చోటు నిలబెట్టుకునేందుకు ఆడతారని, తన కొడుకు మాత్రం అలా కాదని తెలిపారు. Sanju Samson బ్యాటింగుపై తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన అతని తండ్రి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. భారత కెప్టెన్లు మహేంద్ర సింగ్ ధోని, Virat Kohli, Rohit Sharma, head coach Rahul Dravid అవకాశాలు ఇవ్వకుండా తన కొడుకు పదేళ్ల కెరీర్ను నాశనం చేశారని ఆరోపించారు. తన కుమారుడి నైపుణ్యాన్ని గుర్తించి అవకాశమిచ్చిన గంభీర్, సూర్యకుమార్ యాదవ్లకు Samson విశ్వనాథ్ ధన్యవాదాలు తెలిపాడు. తమిళనాడు మాజీ క్రికెటర్ క్రిష్ శ్రీకాంత్ సంజూ పట్ల దారుణంగా మాట్లాడాడు. అతను ఏమాడాడో నాకు తెలీదు. కానీ అతను సంజూ గురించి ఒక్క మంచి మాట కూడా మాట్లాడటం లేదు. తన మాటలతో సంజూను తీవ్రంగా బాధపెట్టాడని తెలిపారు. Sanju Samson బంగ్లాదేశ్పై సెంచరీ వేయడాన్ని ఎగతాళి చేశాడన్నారు. ఏ జట్టు మీద చేసినా సెంచరీ సెంచరీనే. సచిన్, ద్రవిడ్లా సంజూకు మంచి క్లాసికల్ టచ్ ఉంది. ప్రోత్సహించకున్నా సరే కానీ కనీస మర్యాద ఇవ్వకుంటే ఎలా? Sanju శాంసన్కు వరుసగా అవకాశాలు రావటంతో సంతోషంగా ఉన్నాను అని Samson విశ్వనాథ్ తెలిపారు. కొందరు స్వార్థం, జట్టులో చోటు కోసం ఆడతారు. కానీ Sanju Samson ఎప్పుడూ అలా ఆడడు అని Samson విశ్వనాథ్ చెప్పుకొచ్చారు.